శంకర్ విలాస్ నూతన బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అదే సమయంలో పాత బ్రిడ్జి తొలగింపు కూడా పూర్తి కావచ్చింది. అయితే అసలు చిక్కంతా ఇప్పుడే ఉందని రైల్వే అధికారులు అంటున్నారు. రైల్వే ట్రాక్పై ఉన్న పాత బ్రిడ్జిని తొలగించడమే ఇప్పుడు అధికారుల ముందున్న సవాల్. ఎందుకంటే పాత బ్రిడ్జి కింద రైల్వే ట్రాక్పై హైటెన్షన్ విద్యుత్ వైర్లు ఉన్నాయి. వాటిని ముందుగా తొలగించాలి. ఆ తర్వాత ట్రాక్కుల మధ్యలో ఉన్న 4 సమాంతర పిల్లర్లను తీసివేయాలి. దీంతో పాత బ్రిడ్జి తొలగింపు పూర్తవుతుంది. అయితే హైటెన్షన్ వైర్లను తొలగిస్తే రైలు రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. గుంటూరు స్టేషన్కు అత్యంత సమీపంలోనే శంకర్ విలాస్ బ్రిడ్జి ఉంటుంది కాబట్టి అక్కడ వైర్లు తొలగిస్తే రైళ్లు స్టేషన్లోకి వచ్చేందుకు అవకాశమే ఉండదు. ఇక పిల్లర్లు తొలగించేంత వరకు ట్రాక్పై రైళ్లు నడిచే అవకాశమే లేదు. ఈ క్రమంలోనే అధికారులు ఏం చేయబోతున్నారా అన్నది అందరి మదిలో మెదులుతుంది. అయితే కంకరగుంట బ్రిడ్జి వద్ద అండర్ పాస్ వేసే సమయంలో 24 గంటల్లోనే నిర్మాణం పూర్తి చేశారు. మొదట ట్రాక్ తొలగించి ఆ తర్వాత అండర్ పాస్ బ్లాక్స్ బిగించి ఆపై ట్రాక్ యథావిధిగా నిర్మించారు. ఇందుకు కేవలం 24 గంటల సమయమే పట్టింది. అండర్ పాస్ నిర్మాణం తర్వాత రైళ్లు ఎప్పటిలాగే నడిచాయి. ఇదే విధానంలో శంకర్ విలాస్ పాత వంతెన కూడా తొలగించే అవకాశం ఉంది. తక్కువ సమయంలోనే పని పూర్తయ్యేలా ప్రణాళిక రూపొందించడం, ఆ సమయంలో కొన్ని రైళ్లు రద్దు చేయడం, మరికొన్ని రైళ్లు రూటు మార్చడం చేయవచ్చన్న ఊహాగానాలు నడుస్తున్నాయి. రైల్వే అధికారులు ఇప్పటి వరకు తమ ప్రణాళిక ఏంటన్న విషయాన్ని వెల్లడించలేదు. పాత బ్రిడ్జి తొలగించిన తర్వాత ట్రాక్ పైభాగంలో కొత్త బ్రిడ్జి నిర్మాణం కూడా కీలకంగా మారుతుంది. ట్రాక్ పైభాగంలో వంతెన పూర్తయితే మిగిలిన భాగం పనులు ఎప్పుడైనా చేయవచ్చు. అత్యంత కీలకమైన దశకు నిర్మాణ పనులకు చేరుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ట్రాక్ పైభాగంలో పాత వంతెన తొలగింపు, కొత్త వంతెన నిర్మాణం అత్యంత ముఖ్యమైన పనులుగా చెప్పవచ్చు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో ఆయన పర్యవేక్షణలోనే పనులు ప్రణాళిక రూపొందే అవకాశం ఉంది. ఇటు రాష్ట్ర అధికారులు, అటు రైల్వే అధికారులను ఆయనే కోఆర్డినేట్ చేసి వంతెన నిర్మాణంలోని ముఖ్యమైన పనులు పక్కాగా పూర్తి చేస్తారని ఆయన అభిమానులు చెప్పుకుంటున్నారు. పెమ్మసాని కూడా శంకర్ విలాస్ వంతెనను అత్యంత ప్రాధాన్యత క్రమంలో చేర్చుకున్న నేపథ్యంలోనే త్వరలోనే ట్రాక్ పైభాగంలో పనులు పూర్తి చేస్తారని అందరూ అనుకుంటున్నారు.
ఈజీ అయిపోద్ది. అర్థమైందా? సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మనకు అడ్డం వచ్చాయి? ఈ రైలు ఇది ఒకటి, ఈ బిల్ బోర్డ్స్, చెట్లు పరిస్థితి ఏంటి? కొట్టాలా లేకపోతే వాటిని ఏమైనా ట్రాన్స్ఫర్ చేయాలా? ఇప్పుడు ఈ చెట్లు చాలా పెద్ద చెట్లు ఉన్నాయి కదా, వీటి పరిస్థితి ఏంటి? వాటిని కొట్టేస్తారా, ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తారా? టెక్నాలజీ లేదా తీసుకెళ్ళి పెట్టడానికి? శంకర్ విలాస్ బ్రిడ్జ్ అనేది ఈ ప్రాంతానికి మెయిన్ కోర్ ఏరియా. ఇదంతా మనం ఆపేయటం వల్ల చాలా ట్రాఫిక్ బ్లాక్ అవుతా ఉంది. మనం అందరం 2 years లోపు టార్గెట్ పెట్టుకున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి.
ఎక్కడా దీనికి ఇబ్బందులు రాకుండా అందరినీ అంత బాగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మేయర్ గారు, కమిషనర్ గారు, ఆర్ఎండ్బి వాళ్ళు అందరూ చక్కగా కోఆర్డినేషన్ నడుస్తుంది. వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది. అయితే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అక్కడక్కడ పోల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. సెంటర్లో రైల్వే బ్రిడ్జిని పడగొట్టడం కట్టడమే మోస్ట్ కాంప్లికేటెడ్. దానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అవి. అదేవిధంగా ఇక్కడ రైల్వే వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ ఉంది. రైల్వే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ ల్యాండ్ తీసుకోవాలంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఇంకో ప్లేస్లో ల్యాండ్ మాత్రమే చూపించాలి. మిగిలిన వ్యాపారస్తులకు మనం టీడీఆర్ బాండ్లు అవన్నీ ఇవ్వచ్చు, కానీ రైల్వే వాళ్ళ దాంట్లో లేదు. మనం ఇచ్చే ల్యాండ్ కూడా వాళ్ళు రైల్వే బోర్డు వాళ్ళు అప్రూవ్ చేయాలి. ఇదంతా మళ్ళీ ఒక బ్రిడ్జ్ తెచ్చినంత ప్రాసెస్ ఉంది. సో అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో అవన్నీ చూసుకుంటా ఉన్నాం. అన్నీ చూసుకొని సాధ్యమైనంత వరకు డే అండ్ నైట్ వర్క్ చేసి ఎంత ఫాస్ట్గా వీలైతే, 2 ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాం. Thank you.
Okay sir, thank you.